ఇరుక్కున్నారు.
అంతే.
ఇప్పుడు దీంట్లో అసలు నిందితులు ఇప్పుడు తప్పించుకోవడానికి గొడ్డలతో నేనే నరికాను, గుండె మీద వేశాను, ఆయన ఏడుస్తుంటే కూడా తోశాను, కానీ దీని వెనకాల ఎవరో ఉన్నారంటే అది ఎవరో నాకు తెలియదంటే దస్తగిరి స్టేట్మెంట్ ఎట్లాంటిది
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇదంతా ఓవరాల్గా రాజకీయంగా వాడటం వల్ల అసలు దోషులు తప్పించుకున్నారు చక్కగా.
ఒక రకంగా లీగల్ గా క్లోజ్ అయిపోయినట్టేనా? ఈమె అడిగినట్టు ఏమన్నా బెయిల్ రద్దు చేసి రీఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం ఏమన్నా జరుగుద్దా?
బెయిల్ రద్దు ఇక కుదరదు. అంటే ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళ బెయిల్ రద్దు కాదు, ఇప్పుడు జైల్లో ఉన్న వాళ్ళకి బెయిల్ వచ్చేస్తుంది త్వరలో.
హ్మ్. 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 హ్మ్.
రేపు 19వ తారీఖున సిద్ధార్థ లూథ్రా వాదనలు వింటారు.
ఇంకా అవును. మెయిన్ ఆయనే.
ఈయన ఏమంటాడు, దాని వెనకాల కింగ్ పిన్ అంటాడు.
హ్మ్.
సిబిఐ ఏం చెప్పింది అక్కడ, సాక్ష్యాల తారుమారుకు సంబంధించి వీళ్ళిద్దరు ఎవరు, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డిది.
హ్మ్. హ్మ్. అవినాష్ రెడ్డి. హ్మ్.
సుప్రీంకోర్టు దాంట్లో అక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సుప్రీంకోర్టు అనుమానం వ్యక్తం చేసిన రామ్ సింగ్ దర్యాప్తు మీద.
ఓకే. హ్మ్.
సుప్రీంకోర్టు రామ్ సింగ్ని తీసేయమని చెప్పింది.
హ్మ్.
సుప్రీంకోర్టు మీరు అవినాష్ని అరెస్ట్ చేయొద్దు, ఒకవేళ చెయ్యాలనుకుంటే వెంటనే బెయిల్ ఇచ్చేయండి అని చెప్పింది.
హ్మ్.
స్టేషన్ కూడా తీసుకెళ్ళకుండా బెయిల్ ఇప్పించింది సుప్రీంకోర్టు, ఇదేది ప్రభుత్వం కాదు.
ఓకే.
అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
ఆ రోజున 3 రోజులు తెలివితేటలు ప్రదర్శించాడు అతను, అడ్డం పెట్టుకుని, ఏది సిబిఐ అరెస్ట్ చేయబోతుంటే అనారోగ్యం అని హాస్పిటల్లో పెట్టి అక్కడికి రానియకుండా అడ్డం పడి ప్రభుత్వ అధికార యంత్రాంగాన్ని అడ్డదిడ్డంగా దుర్వినియోగం చేశాడు అతను, నో డౌట్ అవినాష్ రెడ్డి.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజున అతన్ని jagan కాపాడిన మాట వాస్తవం. బట్ అంత తప్పు చేశాడు కాబట్టి అని కోర్టు అతన్ని లోపలేయమనాలి కదా.
హ్మ్.
కానీ ఆధారాలు చూడగానే కోర్టు ఏమంది, దాంట్లో తేడా ఉందని చెప్పింది.
హ్మ్.
రామ్ సింగ్ని తీసేయమంది.
హ్మ్.
వీళ్ళు ఏమన్నారు, విచారణ ఇతను చేశాడు కాబట్టి ఆ కాన్సెప్ట్ మీదన మళ్ళీ రామ్ సింగ్ను కూడా టీంలో పెట్టుకుంటాం.